మీరు తట్టుకోండి, మీరు తట్టుకోండి, వచ్చేస్తారు గదిలోకి.
అయ్యయ్యో భలే ఆడుతున్నారు వీళ్ళిద్దరు.
మొండ ఏ పార్ట్ కా పార్ట్ జాయింట్లు ఇడిపోవాల్సిందే మొండ.
ఇది కదలట్లేదు, ఆయన మెదలట్లేదు.
కరోనా టైంలో కరాటే నేర్చుకొచ్చా.
ఆహా, మాకు కిక్ బాక్సింగ్ వచ్చు.
మన గదిలోకి వెళ్ళొద్దండి.
వెళ్ళొద్దు కానీ ఏం ఆడుతున్నారు మీతో? దోబూచులాట ఆడుకుంటున్నారా?
మంచి మూడులో సరసం అంతా పాడు చేసింది మొండ.
ఏమండి, ఇదొండగా మన గదిలోకి వెళ్ళొద్దు కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
ఒకటి 100 అడగండి.
ఒక్కటి చెప్పండి చాలు. మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న. ఎప్పుడో చూసా రంగనాయకుని, ఇప్పుడిప్పుడే చూస్తున్న చిత్రాన్ని. సరిగా నిలబడింది మొండ. నీకు రంగనాయకి తేడా చెప్పదు మీ అక్క. సరిగా నిలబడు. నిన్ను రోడ్డు మీద చూసినది ఇలాగా ఇతను, నేను రోమియోగా మారినది ఇలాగా ఇతను, గుండెలో నా పుట్టుకొచ్చేసాగా ఇతు చూడు ప్రేమలోతు కాంచనమాల లాగా
ఏమిటండి చిన్నపిల్లలు పట్టుకుని ఏమంటున్నారు మీరు?
ఏమన్నాను?
ఏమిటది?
ఏమన్నాను?
మా పాడు మాటలు మా నోటితో మేము చెప్పలేం.
మీరు పాడిన పాట ఏంటి, మాట్లాడిన మాట ఏంటి?
ఏమన్నా నేను?
లగా ఇది కదా, లంగా అయితే అంటున్నారు
అవును.
ఏయ్
ఎవరన్నారా?
మీరే.
నేను లగాయుతున్నా.
ఏమండి, మీరు మళ్ళీ పాడండి, ఎందుకు మనకు దెబ్బలాట?
అలా పాడండి.
మీకు అలా వినపడిందా? మీ ఇంట్లో శబ్ద కాలుష్యం పెరిగిపోయి మీకు అలా వినపడుతుంది. సరిగా వినండి. సూర్యకుమారి
అయ్యయ్యో, ఛీ! వదిలేవే వదిలేవే, చచ్చిపోతాడు. వద్దు వద్దు వద్దు.
ఏంటి బీచేద్దామని? బీసుపోతే తీసినా రాదు, ప్రాణం.
ఏంటో ప్రాణం ఖరీదు మాకు తెలవదు.
చిత్ర ఒకసారి వాక్ చేయవే.
ఓయ్ అంతే కదా.
చింతామణి గారండి,
ఏమైంది
ఏమండి,
ఇక్కడ ఎక్కడైనా లేడీ డాక్టర్ ఉంటే అర్జెంటుగా పిలిపించండి.
ఏం పాపం మీకు మగ డాక్టర్లు పనిచేయరండి?
మాకు కాదు, మీ చెల్లాయికి గర్భం గర్భం.
దానికేమైంది? చాలే, దానికేమిటి ఇది కదా.
నాకా? చాలే ఊరుకోండి. నాకు కాదు, నీకే పెద్ద బాణ పట్ట.
ఏమనుకున్నావు ఇది? State bank.
తాళాలన్నయ్యా.
తాళాలు కావాలా? వద్దులేవే చిన్న పిల్ల, చేతకాక ఆ కప్పలో పెట్టాల్సిన తాళం ఈ కప్పలోను, ఈ కప్పలో పెట్టాల్సిన తాళం ఆ కప్పలోను పెట్టావనుకో, అటు కప్ప జడుద్ది, ఇటు తాళము జడుద్ది. మైనార్టీ దీన్ని అక్కడ గుత్తి గుత్తిని చేతులు పెడతా.
ఏంటి
తాళాలు గుత్తి. వాక్ చేయటువంటి వాంతులు చేసుకోవడం కాదు, హంసలాగా నడవడం.
మరి?
ఏమే అమ్మ నేర్పిన హంస నడక జామ్ జామ్ నడుస్తా వెళ్ళిపో నువ్వు.
హంసలాగా నడవడు. అమ్మ నేర్పిన హంస నడక.
బాయ్ బాయ్.
ఏమండోయ్ ఇటు రండి. మీ బాయ్ బాయ్లన్నీ బాగానే ఉన్నాయి కానీ కలివిలో లోటు లేని వారు. ఈ మధ్య శ్రావణ మాసం పూల వ్యాపారం బాగా జరుగుతుందట. అదేమిటది అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చావు?
ఎవరా గాజురాళ్ళన్న గాడిద ఎవడో చెప్పండి.
మీరే గాడిద?
మీరన్నారా?
నాకు అనవసరం, మా అమ్మ చెప్తాను నేను.
మణి మణి ఎవరో అన్నారన్న యాంగిల్ అన్నారు కానీ ఏమండి ఉంగరాలు చాలా స్టోరీ ఉందండి.
ఏమిటది?
గర్భాధానం నాడు గదిలోకి పోనని బెట్టు చేస్తే నేను మా మామగారు లే మా కన్నాన్ని ఎత్తి కారులో చేయడండి.
ఎవరు? అబ్బా చేసి
మౌంట్ రోడ్ మద్రాసు వెళ్ళాం. 6,000 పెట్టి కంపు, 3,000 పెట్టి రవ్వ, రాజు 12,000 అయ్యాయి.
6,000 పెట్టి కంపు, 3,000 పెట్టి రవ్వ. ఈ కంపులు రవ్వలు ఏమిటండి? అయినా 12,000 ఏమిటి? 9ఏగా.
6 3 9 6 3 9 అని మాకు తెలుసు.
9
మరి ఎక్కడి నుంచి మద్రాసు ఎలాగెలా?
ఎలాగా?
డ్రైవింగు, లాడ్జింగు, బోర్డింగు, బోకరేజీ, ఇవన్నీ ఎవరిస్తారు? తిన్నగా చూడండి, ఒరిజినల్
అబ్బా పోదురు, అవి మీ వేలుకుండగా వాటి నాడు నాకు ఎట్లు తెలియని చెప్పండి.
ఏంటి?
ఒకసారి ఇవ్వచ్చుగా.
ఇది కావాలా? ఏమండి, ఎప్పుడో గర్భధారణ పెట్టి ఇప్పుడు తీస్తున్నా. మీ ఇంట్లో వేదలేని ఉందా?
లేదండి, మా అమ్మ దగ్గర ఏదో ఒక జిగురు ఉంది.
ఆగండి ఆగండి ఆగండి, జిగురు అంటించడానికి పనిపోతుంది, జారటానికి పనికిరాదు. ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం చేస్తాను.
లా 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 లా.
కదపండి, కదపండి.
ఏమండి?
ఉంగరం నాదే, చూసి
మీదే కానీ ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదండి. లేదు.
ఒకటి అందంగా లేదా? అవును మరి, ఒకటి అందంగా లేక నాకు ఈ బాధ. ఇది కూడా పెట్టుకుని చూసించేయండి.
లా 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 లా
ఉంగరాలు నాయే సూచించేయండి, ఉంగరాలు నాయే సూచించేయండి.
ఏమండి? ఏమిటంటున్నారు?
ఉంగరాలు నాయే సూచించేయండి.
ఉంగరాలు మీవే? అసలు మీరెవరండి?
ఏమండి, గుడివాడ నుంచి వచ్చిన పూల రంగండి అండి నేను.
ఏం మా రాజుపాలెంలో పూలు అమ్మే వాళ్ళని ఏమైపోయారు? నువ్వు వచ్చావు గుడివాడ నుంచి.
స్పెషల్ పూలు తీసుకొచ్చి అమ్ముదామని.
ఏమో గుర్తు రావట్లేదండి. అమ్మ లోపలికి ఎవరో దొంగోడు వచ్చి ఉంగరాలు అడుగుతున్నాడు, రావే.
ఏమండి, నేను పూల రంగండి
మీ నాన్న పేరు?
అప్పారావు గారు. గుర్తొచ్చిందా?
అప్పారావు గారు అబ్బాయి.
అయితే ఇచ్చేయండి, అయితే ఇచ్చేయండి.
మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఏమనండి?
అమ్మమణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకనుడైన పూలరంగుడు గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువేది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అవ్వా!